శ్రీతంత్రి మూలధామ్నే శఠగోపాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేది సాత్వికై మహాకర్ణే భాష్యకారాయ మంగళం.
విత్కార్యాయ భాష్యకారాయ మంగళం. తులామాలావతీరాయ తోషితాఖిల సూరయే సౌమ్రాజ్య మాతృమునే శేషాం శ్రయస్తు మంగళం.
తులామాలావతీరాయ తోషితాఖిల సౌమ్రాజ్య మాతృమునే శేషాయ మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై.
మంగళాశాసనపరై మదాచార్య పురాగమై సర్వాయ చ పూర్యా రాచై చ సత్ప్రయస్తు.
జై శ్రీమన్నారాయణ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాను. ముందుగా అందరికీ ధనుర్మాసం ఏడవ రోజు శుభ సోమవారం శుభాకాంక్షలు. మనల్ని అందరినీ కూడా కరుణించడానికి, మనము ఆనందకరమైనటువంటి జీవనాన్ని కొనసాగించడానికి, ఆ భగవంతుణ్ణే ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళి మనం పొందడానికి మార్గనిర్దేశం చేయడానికి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు మానవ కన్యగా జన్మించి తన స్వహస్తాలతో రచించినటువంటి ఈ పాశురాలని మనం చదువుకుంటూ ఉన్నాం ప్రతిరోజు మన వీడియోలో, మన ఛానల్లో. ఈరోజు ఏడవ రోజుకు వచ్చేసాం. ఏడవ పాశురాన్ని, భావాన్ని మనసు పెట్టి వినండి. అలాగే మా ఆలయంలో మేము తిరుప్పావై సేవాకాలాన్ని నేను మీకు కొంచెం చూపించేటువంటి ప్రయత్నం చేశాను. స్వామి అమ్మవార్లు ఆశీస్సులు మీకు కూడా కలగడానికి. ఆ తరువాయి నేను నా రోజువారీ జీవితాన్ని కూడా మీకు కొంచెం చూపించేటువంటి ప్రయత్నాన్ని చేశాను. చూద్దురు కానీ ముందైతే మీరు పాశురాన్ని శ్రవణం చేయండి. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. கீஷு கீஷேன்ரெங்கும் ஆணை சாத்தான் கழுந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய் பெண்ணே காசும் பிறப்பும் கலகலப்ப கைபேர்த்து வாசனரும் குழலாயிச்சியர் மத்தினால் ஓசை படுத்தத்தை ரரவம் கேட்டிலையோ நாயகப் பெண்ணிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாம் తిరవేలో రెంబావాయ్.
ఏడవ పాసురాన్ని మీరు విన్నారు కదా, ఇప్పుడు చక్కగా భావాన్ని కూడా విందురు గాని. భావం చాలా చక్కగా ఉందండి, మనసు పెట్టి వినండి. నోము విషయం తెలిసి నిద్రిస్తున్న నాయకిని మేల్కొల్పడం. ప్రతి పనికి ఒక ప్రతి ఒక్క టీంకి ఒక లీడర్ ఉంటారు కదండి. అట్లనే వీళ్ళందరితో నోము నే నో నోచుకోవడానికి ఒక లీడర్ అనమాట. ఆ లీడర్ ఈ నోము గురించి తెలిసి కూడా నిద్రపోతూ ఉంటే తనల్ని మన గోదా అమ్మవారు లేపుతున్నారు ఈ పాశురంతోని. ఓ చెలి, మాకు నాయకురాలివై నోము నోచు విషయం అంతా తెలిసి ఇంకా నిద్రపోతున్నావా? ఎంత విడ్డూరం! తెల్లవారిందమ్మా. అదిగో భరద్వాజ జంట పక్షులు రాత్రంతా కలిసుండి ఆహారం కొరకు విడిపోతూ కీచు కీచుమనే శబ్దము నీకు వినబడలేదా? ఓ చిన్నదానా, గోపికలు వేకువనే లేచి పెరుగు చిలుకుచుండగా వారి మెడలో వేసుకున్నటువంటి మంగళసూత్రంలోని రెండు తాలిబొట్లు కాసుల పేర్లు రాసుకొని కలిగేటువంటి శబ్దం, చేతి గాజుల గలగలలు నీ చెవికి వినబడనే లేదా? మజ్జిగ చిలికేటప్పటి చిర్రుబుర్రుమనే మనోహర శబ్దాల శబ్దమైన వీణుల విందుగా నీకు వినబడలేదా? మాకు నాయకురాలివి, పరంధాముడు సర్వాంతర్యామిగా వ్యాపించి ఉన్న శ్రీ కేశవస్వామిని స్తుతిస్తూ స్తుతిస్తూ కీర్తిస్తుండగా నీవు వింటూ కూడా నిద్రలో ఉన్నావా? ఇకనైనా తొందరగా మేలుకొని తలుపు తెరువు, మనమంతా వ్రతమా వ్రతము ఆచరించాలి కదా అంటూ అమ్మవారు నిద్రలేపారన్నమాట వాళ్ళ నాయకురాలిని. రేపు ఎనిమిదో పాసురం విందాం.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీమదలల్వేల్ మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం భగవత్ ప్రీత్యర్థం భగవద్గీతర్యార్థం సర్వే జనాః సర్వే కుటుంబాః గ్రామారిష్ట దేశారిష్ట ప్రజారిష్ట నివారణార్థం రాజా విజయోస్తు దిగ్విజయోస్తు జగన్నానంద దివ్య సువర్ణ పత్ర పుష్పం సమర్పయామి. చెప్పండి. మమ సహ కుటుంబానాం అష్ట ఐశ్వర్యాది సిద్ధ్యర్థం చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ధనుర్మాస వ్రతకల్ప పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం గోదారంగనాయక పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ వెంకటేశ్వర పాదారవింద పత్ర పుష్పం సమర్పయామి.
మమ సహ కుటుంబానాం అష్ట ఐశ్వర్యాది సిద్ధ్యర్థం చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ధనుర్మాస వ్రతకల్ప పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం గోదారంగనాయక పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ వెంకటేశ్వర పాదారవింద పత్ర పుష్పం సమర్పయామి.
నిత్యమంగళం మాతృజాకించిన త్రాణబద్ధ కంకణపానయే విష్ణుచిత్తదనోదాయే గోదాయే నిత్యమంగళం.
నిత్యమంగళం.
క్షీరసాగరమున పవలించిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
క్షీరసాగరమున పవలించిన శ్రీ వెంకటేశ నీకు శరణం.
మత్స్యరూపధారుడవై వేదోద్ధరణ చేసి సృష్టిని కాచిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
మత్స్యరూపధారుడవై వేదోద్ధరణ చేసి సృష్టిని కాచిన శ్రీ వెంకటేశ నీకు శరణం.
ధర్మరూపధరుడవై సాగరమధనాన్ని సఫలం చేసి లక్ష్మీపతివైన శ్రీ వెంకటేశ నీకు శరణు.
ధర్మరూపధరుడవై సాగరమదనాన్ని సఫలం చేసి లక్ష్మీపతివైన శ్రీ వెంకటేశ నీకు శరణం.
వరాహమూర్తివై పుడమిని పట్టి వెంకటాద్రిపై నిలచిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
వరాహమూర్తివై పుడమిని పట్టి వెంకటాద్రిపై నిలిచిన శ్రీ వెంకటేశ నీకు శరణం.
ధన్వంతరివై యోగమును బాపిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
ధన్వ మా భవరోగమును బాపిన శ్రీ వెంకటేశ నీకు శరణం.
నరసింహుడవై బాలుని బ్రోచి.
నారసింహుడవై
నీరాజనం నీరాజనం జలజాక్షి మోమునకు జకొనకు కుచుంబులకు నెలకొన్న కపురపు నీరాజనం.
ఇదిగోండి, ఇలా అయితే తిరుప్పావై సేవాకాలం అయిపోయిందండి. మనం ఇంకా మన వృత్తి ధర్మాన్ని పాటించాలి కదా, అందుకని హడావుడిగా స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. ఇదైతే ఈ వీడియో మీకు సాయంత్రం వస్తుందండి. Okay, thanks for watching. అదిగో ఆల్రెడీ బస్ వచ్చేస్తుంది. ఓకేనా అండి, ఈ వీడియో వీక్షించినటువంటి వాళ్ళకి అదిగోండి బస్ అయితే వచ్చేస్తుంది, చూసారు కదా. హలో ఫ్రెండ్స్, ఇదిగోండి మేమైతే ఇదిగో మార్నింగ్ టెంపుల్కి వెళ్ళినటువంటి పూజా బుట్ట చూడండి. మేము మా స్టూడెంట్ స్కూల్ నుంచి ఇప్పుడే వస్తున్నాం ఇంటికి. హలో ఫ్రెండ్స్, ఇదిగోండి మార్నింగ్ సిక్స్ థర్టీకి బయలుదేరితే గుడి నుంచి బడికి వెళ్ళి ఇలా వస్తున్నాను అనమాట. ఇంత కష్టపడి మీకోసం వీడియోస్ షేర్ చేసేటువంటి సుజాతకి మీరు ఇచ్చేటువంటి ఒక లైక్, కమెంట్, షేర్, కొత్త వాళ్ళైతే సబ్స్క్రిప్షన్ చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. వస్తారు కదా. అరే హాయ్ చెప్పరా ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, మా స్టూడెంట్ అండి, మా స్టూడెంట్ కమ్ నైబర్ అనమాట. మా స్టూడెంట్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాడు, మేమైతే మా ఇంటికి వెళ్ళిపో. అందరూ అయితే ఇలా గుడికి వెళ్ళి బడికి వచ్చేసావు కదా, మార్నింగ్ ఏ టైంకి వెళ్ళావు, ఏంటి బ్రేక్ఫాస్ట్ చేశారా, మరి లంచ్ ప్రిపేర్ చేసుకున్నారా, ఎన్ని గంటలకు లేస్తున్నారు ఏంటి అని అందరూ వాళ్ళ వాళ్ళ ప్రశ్నలతోని ఎన్ని గంటలకు లేసారు, ఏంటి బ్రేక్ఫాస్ట్ చేశారా లేదా, లంచ్ ప్రిపేర్ చేసుకున్నారా, డైరెక్ట్ స్కూల్కి వచ్చారు కదా, టెంపుల్కి వెళ్ళి స్కూల్కి రావడము కొంచెం మీకు ఇబ్బందిగా లేదా అని చెప్పేసి అందరూ అడిగారండి. నాకు అనిపించింది ఎందుకంటే ఇష్టంతో ఏ పని చేసినా చాలా ఎనర్జీనే వస్తుంది, కానీ టయర్డ్ అనేది ఉండదు కదా. నాకైతే టెంపుల్కి వెళ్ళడం చాలా ఇష్టము. ఇంకా స్కూల్ అంటే నాకు ఇష్టమైనటువంటి వృత్తి కాబట్టి నాకు ఎందుకు ఇబ్బందిగా అనిపిస్తుందండి, అనిపించదు కదా. జై శ్రీమన్నారాయణ. మొత్తానికైతే ఇదిగో మన బజార్లోకి వచ్చేసామండి. ఇంకా ఎంత
పక్షి అనేటువంటిది ఎక్కడెక్కడ తన ఆహారం కోసము లేకపోతే తన జీవన విధానాన్ని కొనసాగించడం కోసము ఒక పక్షి ఎక్కడెక్కడో ఎగిరి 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 ఒక గూటికి ఎట్లా అయితే చేరుతుందో మనిషి కూడా అంతే కదండి. ఎక్కడెక్కడికి వెళ్ళినా కోటి విద్యలు కూడా కూటి కోసమేనండి. అలా ఆహారం కోసం పక్షులు ఎట్లా అయితే ఉదయం లేచిన దగ్గర నుంచి వాళ్ళ గూడు నుంచి వెళ్ళిపోయి ఆహారం వెతకడంలో ఎంత బిజీగా అయితే ఉంటా ఉంటాయో మనిషి కూడా అంతేనండి. తను ఏం చేసినా తన ఆహారం కోసము తన జీవన విధానాన్ని అట్లా మనం కూడా ఆ పక్షుల లాగానే నా యొక్క జీవన విధానాన్ని కొనసాగించుకొని ఆ ఆఖరికి వచ్చేసరికి గూటికి మన గూటికి మనం వస్తాం కదండి. అప్పుడు అనిపిస్తుందండి అమ్మయ్యా అని. మా అమ్మా నాన్నలకి నిజంగా పెద్ద thanks చెప్పాలండి జీవితాంతం కూడా. ఇదిగోండి నేను ఇక్కడ గేటు తీస్తున్నాను కదా, ఇది మా అమ్మా నాన్నలు మాకిచ్చినటువంటి వెల కట్టలేని బహుమతి అండి. అవునండి, ఎక్కడెక్కడికి వెళ్ళినా తిరిగి మా చెల్లెళ్ళు అయితే పండక్కి వచ్చినప్పుడు మా అమ్మా నాన్న ఒళ్ళో సేద తీరినట్లుగా భావిస్తారండి.
ఫైనల్లీ మన ఇంటికైతే వచ్చేసాం. చక్కగా సాయంత్రం నిన్న పిండినటువంటి బట్టలన్నీ డ్రై అయిపోయినట్టున్నాయి.
నేనైతే ఇంకా నేనైతే చాలా చాలా అదృష్టవంతురాలండి. అవునండి, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని వసతులు కల్పించుకొని కట్టించుకున్నటువంటి ఇంట్లో కూడా ఇంత సంతోషం ఉండదేమో.
చక్కగా బట్టలన్నీ ఎండిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ మనం ఫోల్డ్ చేసేసుకుందాం, ఓకేనా?
నాకు మా ఇల్లు ఇచ్చే ఆనందం అట్లాంటిది.